మీ sperm count ను పెంచడానికి అనేక పరిష్కారాలు అందుబాటులో ఉన్నాయి. కానీ sperm motility మరియు morphology పెంచడం గురించి ఏమిటి? ఈ సమస్యను పరిష్కరించడానికి ఏదైనా సహజ మార్గం ఉందా? అందరికీ నమస్కారం, నేను dr himanshu dhawan మీతో మరియు ఈ రోజు నేను మీ స్పెర్మ్ చలనశీలత మరియు sperm మార్ఫాలజీని ఎలా పెంచవచ్చో మీకు చెబుతాను. నా వీడియోలలో నేను తరచుగా విటమిన్ డి మరియు B12 యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతాను. మీ శరీరంలో ఈ విటమిన్ డి మరియు B12 సరిపడా ఉంటే మీ స్పెర్మ్ చలనశీలత మరియు స్పెర్మ్ రూపశాస్త్రం అంతగా ప్రభావితం కావు. ఈ వీడియోలో మంచి sperm motility మరియు sperm morphology నిర్వహించడానికి మీరు ఏమి చేయాలో నేను వివరిస్తాను. ఉదాహరణకు మీరు సరిపడా విటమిన్ డి మరియు B12 తీసుకుంటున్నారని ఖచ్చితం చేయడం కీలకం. మన ఆహార అలవాట్లు, సాంస్కృతిక వ్యత్యాసాల వల్ల కొన్నిసార్లు మన మొత్తం ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి. ఎందుకంటే కొందరు శరీరం కోసం అవసరమైన పోషకాలను పొందడానికి నిత్యం మాంసాహారంపై ఆధారపడతారు, ఇంకొందరు శాకాహారులు లేదా పూర్తిగా శాకాహారులు కావచ్చు. దీనివల్ల మన శరీరం విటమిన్ డి, B12, అలాగే జింక్ మరియు సెలీనియం వంటి అవసరమైన పోషకాల్లో లోపం చెందుతుంది. మీ స్క్రీన్పై మీరు ఈ విటమిన్లు మరియు ఖనిజాలలో సమృద్ధిగా ఉన్న పండ్లు మరియు కూరగాయల జాబితాను చూడవచ్చు మరియు వీటిని గమనించుకోవడానికి మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. మీరు తగినంత విటమిన్ డి పొందుతున్నారని నిర్ధారించుకోవడానికి సూర్యరశ్మి ప్రాంతంలో కొంత సమయం గడపండి. ఇది విటమిన్ డి యొక్క ఉత్తమ సహజ మూలం. మీరు పరిమిత సూర్యరశ్మి ఉన్న ప్రాంతంలో నివసిస్తుంటే, ముఖ్యంగా శీతాకాలంలో, ముందుగా నేను మీతో పంచుకున్న సహజ మూలం నుండి విటమిన్ డి తీసుకోవడాన్ని పరిగణించండి లేదా మీ వైద్యుడితో సంప్రదించి సప్లిమెంట్ రూపంలో తీసుకోవచ్చు. విటమిన్ B12 కోసం ఇది తరచుగా మాంసం, చేపలు, గుడ్లు మరియు పాల ఉత్పత్తులలో కనిపిస్తుంది. మీరు శాకాహారి లేదా వీగన్ అయితే మీరు B12 ని బలవర్ధకమైన ఆహారాలు యొక్క మొక్కల ఆధారిత పాలు మరియు తృణధాన్యాలు, అలాగే పోషక ఈస్ట్ నుండి పొందవచ్చు. మీరు మీ ఆహారం నుండి తగినంత పొందలేకపోతే మళ్లీ సప్లిమెంట్ ఒక గొప్ప ప్రత్యామ్నాయం కావచ్చు. ఇప్పుడు జింక్ మరియు సెలేనియం గురించి మాట్లాడుదాం. జింక్ మరియు సెలీనియం ఆరోగ్యకరమైన స్పెర్మ్ల ఏర్పాటుకు మరియు వాటికి పునరుత్పత్తి మార్గం గుండా తగినంత శక్తి అందించడానికి సహాయపడే రెండు ముఖ్యమైన పోషకాలు. తగినంత జింక్ పొందడానికి మీరు గుమ్మడికాయ విత్తనాలు, చియా విత్తనాలు లేదా మీ రోజువారీ ఆహారంలో మొత్తం ధాన్యాలు మరియు లెగ్యూమ్స్ తినవచ్చు. అదేవిధంగా సెలీనియం కోసం మీరు బ్రెజిల్ నట్స్ మరియు సన్ఫ్లవర్ సీడ్స్ మరియు బ్రౌన్ రైస్ను కూడా చూడవచ్చు. ఈ పోషకాలు నిండిన ఆహారాన్ని మీ రోజువారీ ఆహారంలో చేర్చడం వలన ఆరోగ్యం, శుక్రకణాల మరణం మరియు ఆకృతి సహాయపడుతుంది. అయితే ఆహారం మాత్రమే చాలకపోవచ్చు. అవును, ఆరోగ్యకరమైన sperm ప్రొడక్షన్ కోసం ఆహారం మరియు పోషణ చాలా ముఖ్యం. కానీ ఆరోగ్యకరమైన జీవనశైలి కూడా అంతే ముఖ్యం.
ఎందుకంటే పోషకాహారం తప్పనిసరి అయినప్పటికీ శరీర క్రియలు సరిగ్గా జరగాలంటే మీ హార్మోన్ స్థాయిలు సమర్థవంతంగా నియంత్రణలో ఉండాలి. అదంతా నేటి వీడియో కోసమే. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని నేను ఆశిస్తున్నాను. మీరు నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మనం తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు జాగ్రత్త.